వాడా ఇళ్ళలోకం ఏలవాడా
వాహనం ఎక్కినవాడా ఎల్ల లోకాలు ఏలినవాడా, ఎల్లవాహనం ఎక్కినవాడా ఎల్ల లోకాలు ఏలినవాడా.
గణపతి నందామూర్తి
గణాధిపతి ఆనందమూర్తి అధిపతి.
మెత్తడి మెత్తడి అరేటి పళ్ళు మేలైన ఖర్జూర పండ్లు
మెత్తడి మెత్తడి అరాటి పండ్లు పండ్లు
మెత్తడి అరేటి పళ్ళు మేలైన ఖర్జూర పండ్లు కుమారుడా పరజ్యోతి ఆదిగాన
అధిపతి ఆనందమూర్తి గణాధిపతి
దేవి గణాధిపతు.
అధిపతి ఆనందమూర్తి అధిపతి.
అయ్యో తమ్ముడు బ్రహ్మదేవుడు, మా తమ్ముడు విష్ణుదేవుడు ఉన్నాడు. వాళ్ళని మాత్రుడు అనగానే నేను విత్తనాని నాకు ఎంత తెలిసినా కానీ మసుడు అనగానే మీ పొద్దు కింద చీకటి అట్ట. అరే రే రే దీపం కింద చీకటి ఉన్నట్టు నాకేమో తెలియదేమో అనుకోని మరి తమ్ముళ్ళని పేరు బట్టి బస్ తమ్ముళ్ళని ఎట్లా పిలుస్తున్నాడమ్మా. అయ్యో తమ్ముడరారా బ్రహ్మదేవుడా రామో రామా, అయ్యో తమ్ముడరారా విష్ణుదేవుడా రామో రామా. పేరు పెట్టి ఓ తమ్ముళ్ళాను రామో రామా. అయ్యో ప్రేమ కొద్ది విలువబట్టరా రామో రామా. ఆ తమ్ముడరారా విష్ణుదేవుడా రామో రామా. ఓరి తమ్ముడా, ఓరి బ్రహ్మదేవుడా, తమ్ముడా విష్ణుదేవుడా అనే పేరు పెట్టి ప్రేమతో నిలబడినమ్మా.
అరే లేవే.
ఓ నాయనా, ఓరే తమ్ముడా బ్రహ్మదేవుడా ఉన్నావురా?
ఓ ఉన్నా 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 అయ్యా, ఉన్నా ఉన్నా అన్నయ్య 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 అన్నయ్య
అన్నయ్య కాదురా, ఎన్నయ్య కాదురా, అన్నయ్య అన్నయ్య అనా
అన్న అన్నయ్య అన్నయ్య ఉన్నా ఉన్నా అన్నయ్య ఉన్నా ఉన్నాయా అన్నయ్య.
వచ్చినా ఉన్నావా? ఆ నువ్వు ఉంటే చాలు తమ్మి. మరి తమ్ముడా వారి ఇది కలిమాయే మరి ఎవరితో తెచ్చుకో, ఇది ఎవరు ఉన్నారు?
ఓ ఓ ఓహో అట్లా అంటున్నావు అన్నయ్య. ఓ అన్నయ్య అంత మాట ఉంటున్నావా?
ఓ
నాకు నీ తాత తెలుసు, ముత్తాత తెలుసు, అందరు తెలుసు అన్నయ్య.
ఓరి వారి ఇదే అంటే ఇంకొక మరి ఎందుకు పోతున్నావురా?
ఆ, ఈ మణికి దున్ను.
ఆ.
తర్వాత ఇంకా మరిపోతావా, మీ మరిపోతావా ఎప్పుడైనా చేద్దు.
ఆ.
మరి ఇది ఏర్పాటు చేయరా, ఎవరి కని ఎవరి కన్నీ కన్నీరు ఉన్నదో.
ఏర్పడి అన్నయ్య అంత మాట అంటున్నావా?
అవును.
ఆ, అన్నయ్య కొమ్ముల ముందా చెవుల ముందా అన్నయ్య?
ఓహో తమ్ముడు,
ఇండియా.
ఆ.
ఏమో బ్రహ్మదేవుడు మూడు మూడు తలాలు అనుకున్నా, కానీ లాస్ట్ కొమ్ములకు వచ్చింది, చెవులకు వచ్చింది.
ఆ. ఆ. ఆ.
అంటే ఇది తెలియనట్టున్నది.
ఆ.
సరే తమ్ముడా, ఓరి బ్రహ్మ బ్రహ్మ రాత రాసిన నువ్వే కదా?
ఆ. ఆ. ఆ.
ఆ?
ఆ.
నువ్వు నీరపోయి రాసినావు, మరి ఆయిల్ రాస్తావు, మాకైతే అర్థం కాదు.
ఆ. ఆ.
చెవుల కింద రాత దొంగ రాత.
ఆ.